మనం స్వీట్ షాప్కి వెళ్ళినప్పుడు మన కళ్ళకు కొన్ని ఐటమ్స్ నచ్చుతాయి, కానీ వాటి పేర్లు మనకు తెలియదు. వాటిని కొనాలనుకున్నప్పుడు ఆ పక్కది కాదు కాదు ఈ పక్కదని ఇబ్బంది పడతాం. అదే మనకు వాటి పేర్లు తెలిస్తే డైరెక్ట్గా పేరు చెప్పుకొనిచ్చు కదా. అందుకే సాల్మే గత పదిలో ఉన్న కడ స్వీట్ షాప్ దగ్గరికి వచ్చాను. ఈ షాప్లో బోల్డ్ ఐటమ్స్ ఉన్నాయి. ఇప్పుడు వాటి పేర్లను మీతో పాటు నేను కూడా తెలుసుకుంటాను, ఎందుకంటే వాటి పేర్లు నాకు కూడా తెలియదు. మరి రెడీనా?
హలో సార్, మా దగ్గర ఉన్న ఐటమ్స్ చెప్తున్నాను చూడండి. ఇది కాజు అంటామండి దీన్ని. కాజు జామును, లంబా జామున్ అని రెండు రకాలు ఉన్నాయి కాలా జామున్లో. అలాగే ఇక్కడ బంగాలీ చంచం అంటామండి దీన్ని. బంగాలీ రెండు రకాలు ఉన్నాయండి. బంగాలీలో ఎల్లో చంచం ఉంది, బ్రౌన్ చంచం ఉంది. అలాగే రసగుల్లాలు ఉన్నాయండి చిన్న చిన్నవి పిల్లలు తినడానికి. మనకు ఎల్లో క్రీమ్ చంచం ఉంది, క్రీమ్ రసగుల్లా ఉంది, వైట్ రసగుల్లా, వైట్ క్రీమ్ రసగుల్లా ఉంది. అలాగే ఇక్కడ చూస్తే చూడండి, డ్రై ఫ్రూట్ హల్వా ఉంది, పిస్తా బర్ఫీ ఉంది, కలాకండ్ ఉంది, హఫ్షీ హల్వా ఉంది, కాజు, ఇది మన ఖజూర్ అంటాం కదా, ఖజూర్ లడ్డు కూడా పెట్టామండి. చంద్రకళ అనే ఐటెం పెట్టాము. ఇక్కడ వచ్చి తిల్ బర్ఫీ అని పెట్టినామండి, నువ్వులు అంటాం కదా, తిల్ బర్ఫీ అని పెట్టాము. మిల్క్ పేడ పెట్టాము, రెడ్ హల్వా పెట్టాము. అలాగే ఇక్కడ చాక్లెట్ కట్లే అని చెప్పి అది పెట్టాము. మ్యాంగో బర్ఫీ పెట్టాము, ఎల్లో కాజు బర్ఫీ కూడా పెట్టామండి, గ్రీన్ బర్ఫీ కూడా పెట్టాము. అలాగే ఇక్కడ చూస్తే అండి ఫ్రెష్ మిల్క్ ఐటమ్స్ పెట్టాం సార్. చూడండి, ఇది స్పెషల్ బాదాం కలాకండ్ అని పెట్టాము, చాలా మంచి కలాకండ్ ఇది. అలాగే ఇక్కడ కాజు కట్లీ ఉంది. ఇక్కడ చూస్తే మిల్క్ కేక్ ఉంది, దీని పక్కన బాదాం కలాకండ్ ఉంది, స్పెషల్ కలాకండ్ అని చెప్పి ఇది పెట్టామండి, ప్యూర్ మిల్క్ చేసింది. అలాగే ఇక్కడ అజ్మీరీ కలాకండ్ అని పెట్టినాం సార్. కింద చూస్తే అదే దాని విధంగా రోస్టెడ్ కలాకండ్ అని పెట్టాము. అంజీర్ ఫ్రూట్ న్యాచురల్ స్వీట్ అండి, ఫోర్ కేజీ అంజీర్ కలాకండ్ పెట్టాము. అలాగే అంజీర్లో మళ్ళీ బర్ఫీ కూడా పెట్టాము. ఎల్లో కాజు బర్ఫీ స్పెషల్ చేసామండి, బెంగాలీ స్వీట్లో వస్తుంది అది. ఇక్కడ చూస్తే మనకి పిస్తా బర్ఫీ అని పెట్టాము, మ్యాంగో బర్ఫీ అని పెట్టాము. అలాగే స్పెషల్ చాక్లెట్ బర్ఫీ అని చెప్పి ఇది కూడా పెట్టాము సార్, ఫ్రెష్ మిల్క్ ఐటమ్. ఇంకా కింద చూస్తే కోకోనట్లో చూడండి సార్, కోకోనట్ బర్ఫీ పెట్టాము. ఇది వచ్చి చెర్రీ చాక్లెట్ అని పెట్టాము సార్, కొత్త స్వీట్ వచ్చింది చెర్రీ చాక్లెట్. ఇది చూస్తే కోకోనట్ బర్ఫీ, ఇది కోకోనట్ బర్ఫీ వచ్చి డ్రై ఫ్రూట్లో పెట్టాము సార్. దాని కింద రౌండ్ ఉంది కదా, ఇది వచ్చి దూద్ పేడ, కాజు దూద్ పేడ అండి, మనం పాలపేడ అంటాం కదా అదే సార్. ఇది పాన్ ఫ్లేవర్లో పెట్టాం సార్, గుల్కన్ ఫ్లేవర్ ఉంది కదా, పాన్ కట్లెస్. అలాగే ఇక్కడ డ్రై ఫ్రూట్ హనీ లడ్డు, ఇది వితౌట్ షుగర్ ఉంటుంది సార్, ఇది గ్లూకోజ్తో. సోన్ పట్టి అని ఇది ఐటమ్ పెట్టాం సార్. అలాగే ఇవన్నీ ఫోర్ ఫీడ్ ఐటమ్స్. ఇక్కడ సోన్ పాపిడి ఎల్లోలో పెట్టాము, వైట్లో పెట్టాము. ఇక్కడ ఇది చూడండి సార్, ఇది ఎల్లో మైసూర్ పాకు, రెండు రకాల మైసూర్ పాకులు అండి, మొత్తం మూడు పెట్టాము చూడండి. ఎల్లో మైసూర్ పాకు ఉంది, కవా మైసూర్ పాకు ఉంది, ఇక్కడ నైతు మైసూర్ పాకు ఉంది సార్. నైతు మైసూర్ పాకుతో పాటు ఇక్కడ మిట్టి పూరి పెట్టాము. చంద్రకళ ఇంతకుముందు చెప్పాను, అది స్పెషల్, ఇది నార్మల్ చంద్రకళ. అన్ని కేక్స్, ప్లంబ్ కేక్స్ పెట్టాము, నార్మల్ కేక్స్ తీసుకుని ఆర్డర్ ఇస్తాము, పేస్ట్రీలు కూడా చేస్తామండి, వస్తాయి ఇప్పుడు. ఇది మిలన్ మధుర్ అని చెప్పి బెంగాలీ స్వీట్ సార్. ఇంకా లడ్డు చూడండి, మా దగ్గర రవ్వ లడ్డు కానీ తీసుకొని సాదా లడ్డు ఉంది, మిల్క్ లడ్డు ఉంది, బెల్లంతో చేస్తాం సార్, ఇది బెల్లంతో చేస్తాం. ఇది ఉంది కదా మోతీచూర్ బెల్లంతో చేస్తాము, స్పెషల్ లడ్డు చేస్తాము. ఇక్కడ చూస్తే బేసన్ లడ్డు చేస్తాము, లోంగ్ లతాపూరి అని చెప్పి ఇది ఐటమ్ చేస్తాం సార్. ఇంకా రసగుల్లాలో చూసుకుంటే మనము స్పాంజ్ రసగుల్లాస్ ఉన్నాయి. ఇది వచ్చి నార్మల్ రసగుల్లా, గులాబ్ జామున్ ఉంది. ఇది రస్మా రజ్మా అని చెప్పి రసగుల్లా బెంగాలీ స్వీట్ సార్. ఇది రజ్మా రసగుల్లా అంటారు దీన్ని. పక్కన స్పాంజ్ రసగుల్లా ఉంది. ఇంకా మడత కాజాలు ఉన్నాయి. బాదుషాలు రెండు రకాలు ఉన్నాయి. ఒకటి వచ్చి ఇది రోస్టెడ్ బాదుషా ఉంది, ఇంకోటి వచ్చి ఇక్కడ చూస్తే సార్ నార్మల్ బాదుషా ఉంది. ఇంకా చూడండి, ఇక్కడ చూస్తే మనకి బెల్లం మోతీచూర్ చిక్కి చేసాము, పెని కాజా చేసాము, గీ సోన్ పాపిడి చేసాము. అలాగే ఇక్కడ కడప జిలేబీ సార్, ఇది కబాబ్ ఇస్తాము, కాంబినేషన్ బాగుంటుంది. ఇది చాలా స్పెషల్ అండి, కడప ఫేమస్ ఇది. అలాగే ఇమ్రతి జాంగ్రీ పెట్టాము. కట్టి జిలేబీ లేదండి, కట్టి జిలేబీ లేదు. ఇంకా దిల్ పసంద్ ఉంది, సూజీ హల్వా పెట్టాము, మోతీచూర్ లడ్డు అని చెప్పాను కదా, అక్కడ జాంగ్రీ ఇది, ఇది నార్మల్, ఇది మోతీచూర్ లడ్డు సార్. ఇంకా ఇక్కడ ఇవన్నీ బెంగాలీ స్వీట్స్ పెట్టామండి. కిరికదం, రసకదం, ఇది మనోహరు ఖీర్కదం అని చెప్పి రసగుల్లా ఐటమ్స్, నువ్వులు లడ్డు కూడా చేసాము. ఆర్డర్స్ మీద చేస్తాం సార్. అలాగే ఇక్కడ వస్తే హాట్ ఐటమ్స్ ఉన్నాయి చూడండి సార్. కాజు పకోడీస్ ఉన్నాయి, బేసన్ కాజు ఉన్నాయి, మసాలా కాజు పెట్టాము, హాట్ ఐటమ్ స్వీట్ మిక్చర్ పెట్టాము, సన్నకాని పెట్టాము, నమ్కీన్స్, ఇంకా మసాలా పాపళ్ళు, పాలక్ పాపళ్ళు. ఇది తీసుకుంటే ఆలు చిప్స్ ఉన్నాయండి, ఆలు చిప్స్. కింద చూస్తే కరేలా చిప్స్ సార్, ఇది కరేలా చిప్స్ అండి. ఇది నమ్కిన్ అండి, చాయ్లో తాగడానికి సాయంత్రం కోసం కరేలా నమ్కిన్ అంటారు. ఈ మిఠాయికారాలు మన పురాణ జమానాలో మేము చూసుంటాం సార్, ఓల్డ్ మన తిరువాత. ఇది మత్రి అని చెప్పి నార్త్ ఇండియన్ స్వీట్. బేసన్ కాజు చూడండి సార్. రాగి బిస్కెట్లు పెట్టాం కింద, రాగి బిస్కెట్లతో పాటు ఉస్మానియా బిస్కెట్లు పెట్టాము. మీ ఆర్డర్స్ ఇంకా ఇవన్నీ హాట్ ఐటమ్స్ సార్. చూస్తే చూడండి సార్, అజ్వాన్ గారి ఇది వచ్చి మన అటుకుల అటుకుల కారాలు అంటాం కదా, అటుకుల కారం పెట్టాము, స్పెషల్ మిక్చరు. ఇది వచ్చి బెల్లంలో చేసాం సార్, మసాలా ఇదే బెల్లంతో చేసాం. ఇక్కడ పక్కన చూస్తే ఇది సన్నకారాలు ఉన్నాయి, దాల్మూడు ఉంది. అదే పాటు ఇక్కడ మురుకులు అంటాం కదా సార్, అది చేసాం, మసాలా బింజు. ఇది వచ్చి మత్రి అంటాం సార్ దీన్ని. మత్రి అంటే ఇది వచ్చి నమ్మక్ పార చాయ్లో తాగడానికి. ఈ గ్రీన్ పీస్ అందరికి ఐడియా ఉంటాయి సార్. అలాగే ఇక్కడ చూడండి, ఇది చనాదాలు, మూంగ్ దాలు, కాన్ఫ్లెక్స్ సార్, కాన్ఫ్లెక్స్ అవి. దాని కింద వచ్చిన మిక్చర్ ఇది, చకోడీలు, మిక్చరు, పా పాలక్ పకోడా ఉంది, ఇది మసాలా పీనట్ ఉంది సార్. దాని అలాగే పాటు దాంట్లో మా దగ్గర ఆనియన్ పకోడా కూడా ఉంది సార్. ఆనియన్ పకోడాతో పాటు ఇది పెట్టామండి, క్రీమ్ పఫ్స్ పెట్టాము, క్రీమ్ బన్లు పెట్టాము, గోబీ పెట్టాము. ఇంకా మన దగ్గర ఈవినింగ్ టైం చాలా ఐటమ్స్ ఉంటాయి సార్. ఇవన్నీ చాలా ఐటమ్స్, స్వీట్ సమోసాలు ఉన్నాయి, స్వీట్ కచోరీలు ఉన్నాయి చూడండి సార్. దాంట్లో పాటు మా దగ్గర ఉన్న ఐటమ్స్ చెప్తాను చూడండి. బ్రేక్ఫాస్ట్ నాస్టా ఐటమ్లో ఇడ్లీ, ఉద్ది ఇడ్లీ, పూరి, ఉప్మా, పెసరట్ ఉప్మా, పెసరట్ పొంగల్, పన్నీర్ దోశ, మసాలా, అన్ని దోశలు అండి. దోశ అనే మా దగ్గర చూడండి, దగ్గర దగ్గర పద్నాలుగు టైప్స్ దోశలు ఉన్నాయి సార్ ఉత్తప్పం వరకు. దాని కింద పూరి, రాగి ఇడ్లీ పెట్టాము, ఎస్పెషల్లీ రాగి దోశలు కూడా పెట్టాము, మధుర వడ, మేసరు, మిర్చీలు పెట్టాము. సాయంత్రం పూట్ల sir after five o'clock ఇవన్నీ అవైలబుల్ ఉంటాయి సార్. ప్రతి ఐటమ్ ఆలు పరోటా, చపాతీ ప్రతిరోజు ఈవినింగ్ ప్రతిరోజు ఈవినింగ్ అవైలబుల్ ఉంటాయి. ఇంకా ఫాస్ట్ ఫుడ్ ఐటమ్స్ చూసుకోండి, మసాలా పానీపూరి పెట్టాము మన స్టైల్ సౌత్ స్టైల్లో, పానీపూరి పెట్టాము, దహీపూరి, ఇవన్నీ చూడండి సార్. నూడిల్స్, గోబీ నూడిల్స్, పాస్తా, పొంగనాలు పెట్టినాము, ఆనియన్ బొండాలు పెట్టాము సార్, ఆలు టిక్కీ పెట్టాము, పొటాటో ఫ్రెంచ్ ఫ్రైస్ పెట్టాము, చాలా ఐటమ్స్ సార్. మిర్చి బజ్జీ పెట్టాము, కచోరీ చాట్, ఆలు టిక్కీ చాట్, ప్రతి ఐటమ్ సార్. కచోరీ చాట్, సమోసా చాట్ పెట్టాము, పాపిడి చాట్ అని నార్త్ ఇండియా స్వీట్ పెట్టాము. ఇంకా ఇక్కడ చూసుకుంటే మన దగ్గర సార్ టీ ఉంది, మసాలా టీ, మంచి మసాలా టీ సార్, రుచికరమైన టీ పెట్టాము. ఇంకా మన దగ్గర కేకులు అవైలబుల్ ఉన్నాయి సార్. యాక్చువల్లీ చెప్పాలి విషయం, కేకులు అవైలబుల్ ఉన్నాయి. కేక్స్ వచ్చి దాంట్లో మన దగ్గర పేస్ట్రీ కేక్స్ ఉన్నాయి, కూల్ కేక్స్ అంటాము. అలాగే ఇవి నార్మల్ కేక్స్ ఉన్నాయి. పేస్ట్రీ కేక్స్ అయితే మనకి పర్ కిలో ఫోర్ కేడీ ఇస్తున్నాం సార్, స్టార్టింగ్ ప్రైస్ మంచి ప్రైస్ ఇస్తాం. Normal cake two point five K D ఇస్తాము, మంచి రేట్ ఇస్తాం. మీరు వచ్చి మాట్లాడితే ఇంకా మంచి రేట్ ఇవ్వడానికి ట్రై చేస్తాం సార్. దయచేసి మా షాప్ అందరూ విజిట్ చేయండి. Thank you so much sir.